హాయ్ అండి, welcome to STV. Double ఇళ్లలో అరాచక అసోసియేషన్లు, మెయింటెనెన్స్ పేరుతో అక్రమ వసూలు, ఫ్లాట్కు 1000 రూపాయలు, లెక్కలు అడిగితే బెదిరింపులు. ఇక్కడ వచ్చేసి మీరు ఏదైతే ఈ వార్త ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చినా అలాగే తీసుకోబోయే అంటే రాబోయే రోజుల్లో పంపిణీ జరిగితే తీసుకోబోయే లబ్ధిదారులు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ వచ్చిన ప్రతి ఒక్కరైతే వీడియో చూడండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలో అసోసియేషన్ల పేరుతో కొందరు దళారులు తెగ తిరుగుతున్నారు. మెయింటెనెన్స్ పేరిట ఒక్కో ఫ్లాట్ నుంచి నెలకు 1000 రూపాయలు వసూలు చేస్తూ లెక్కలు అడిగితే బెదిరింపులకు దిగుతున్నారు. అసోసియేషన్ పేరుతో లక్షలాది రూపాయలు అక్రమంగా వసూలు చేస్తూ అందిన కాడికి దోచుకుంటున్నారని చెప్పి ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఈ అక్రమ దోపిడీకి అంతు లేకుండా పోతుందని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిలువ నీడలేని పేదలకు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిజాంపేట్, బాచుపల్లి గ్రామాల పరిధిలో 2520 మంది పేదలకు 24 బ్లాకులలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఫ్లాట్స్ అయితే నిర్మించింది. అనివార్య కారణాల వలన బీఆర్ఎస్ ప్రభుత్వం ఫ్లాట్స్ను వారి ప్రభుత్వ హయాంలోనే లబ్ధిదారులకు అందించడంలో ఆలస్యం జరిగింది. అనంతరం 2023 డిసెంబర్ నుంచి లబ్ధిదారులు గృహప్రవేశాలు చేయడం మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత పేదలకు అందించిన ఇళ్లకు సంబంధించిన కాలనీలలో నేడు అసోసియేషన్ల పేరుతో కొంతమంది దళారులు తిష్టవేస్తున్నారు. తాము డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బ్లాక్లకు నేతలమంటూ పోజులిస్తూ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వాసుల నుంచి ప్రతి ప్లాట్కు 1000 రూపాయల చొప్పున అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. వాస్తవంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం జరిగినప్పుడే ప్రభుత్వం కమర్షియల్ షట్టర్స్ను ఏర్పాటు చేసి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని మెయింటెనెన్స్ కిందికి జమ చేయాలని చెప్పేసి ఆలోచించేసి, అంటే ఏవైతే సెల్లార్లలో ఈ షట్టర్స్ ఉంటాయో వాటిని రెంట్కి ఇచ్చి ఆ రెంట్ ద్వారా మెయింటెనెన్స్ అనేది కట్టుకోవాలి. బట్ ఇక్కడ ఏమవుతుందంటే స్థానిక సంస్థల అలసత్వం కారణంగా అందుబాటులో ఉన్న కమర్షియల్ షట్టర్ను అద్దెలకు ఇవ్వకపోవడంతో చిన్న చిన్న పనులకు కూడా మెయింటెనెన్స్కు డబ్బులు అవసరం పడుతున్నాయి. దాంతో ఇదే అదునుగా భావించిన అసోసియేషన్ నేతలు మెయింటెనెన్స్కు డబ్బుల పేరుతో ప్రతి ఫ్లాట్ నుండి లబ్ధిదారుల వద్ద ముక్కుపిండి మరీ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న సంబంధిత డబుల్ బెడ్రూమ్ల నిర్వహణ హౌసింగ్ బోర్డు ఇటీవలే నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్కు అప్పజెప్పింది. బాధ్యతలు తీసుకున్న మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు డబుల్ బెడ్రూమ్ వాసులకు మెయింటెనెన్స్కు కనీస అవసరాల కల్పన కోసం తగిన చర్యలు తీసుకోవడంతో ఇదే అదునుగా భావించిన అసోసియేషన్ నేతలు అక్రమ వసూలకు దిగారని చెప్పేసి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ప్రతి నెల 1000 రూపాయలు వసూలు చేస్తున్న నేతలు ఆ డబ్బును దేనికి వినియోగిస్తున్నారో ఎవరికి తెలియని పరిస్థితి నెలకొంది. ఎవరైనా డబుల్ బెడ్రూమ్ వాసులు లెక్కలు అడిగితే అసోసియేషన్ నేతల నుంచి దబాయింపులు అలాగే బెదిరింపులు చేస్తున్నారని చెప్పేసి పలువురు డబుల్ బెడ్రూమ్ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీని నివారణకు గాను స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకపోవడం ఇక్కడ గమనార్హం. నిజాంపేట గ్రామ పరిధిలో 14 బ్లాకులకు 1440 ఫ్లాట్లు, బాచుపల్లి గ్రామ పరిధిలో బ్లాకులు 1080 ఫ్లాట్లు ఉన్నాయి. నిజాంపేట, బాచుపల్లి డబుల్ బెడ్రూమ్ పక్కపక్కనే నిర్మించున్నాయి. మొత్తం 24 బ్లాకులలో 2520 ఫ్లాట్లు లబ్ధిదారులకు అందించారు. మొత్తం ఇక్కడ 2520 ఫ్లాట్లకు గాను ఒక్కో ఫ్లాట్కు 1000 రూపాయలు చొప్పున లెక్కలు వేసుకుంటే సుమారు 25 లక్షల అసోసియేషన్ నేతల అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లు స్పష్టమవుతుంది. ఇక్కడ చూసుకుంటే మనం చిన్న అమౌంట్ అంటే ఇంటికి 1000 రూపాయల లెక్క చిన్న అమౌంట్ అనుకున్నా కూడా అన్నీ కలిపితే దాదాపు 25 లక్షలకు పైగా ఈ అమౌంట్ అయితే అక్కడ వసూలు అయితే చేస్తున్నారు. అయితే ఇక్కడ చూసుకుంటే దాదాపు అక్కడ యజమానులు ఎవరైతే ఉన్నారో అంటే లబ్ధిదారులు 40% మంది మాత్రమే అక్కడికి పొజిషన్లోకి అయితే వచ్చారు. మిగతా వారు పలు కారణాల వల్ల నేటికి గృహప్రవేశాలు చేసుకోలేదు. అయితే గృహప్రవేశాలు చేయని యజమానుల నుంచి కూడా అసోసియేషన్ నేతలు సంబంధిత మెయింటెనెన్స్ డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి తెలిసింది. తాము ఇంకా గృహప్రవేశం చేయలేదు కదా అని అడిగితే మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వకపోతే ఇల్లు అనేది రద్దు అవుతుందని చెప్పేసి లబ్ధిదారుల నుంచి అయితే డబ్బులు ప్రతి నెల వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసిన డబ్బులకు మరి దేనికి ఖర్చు పెట్టారని చెప్పి కూడా ఒక సమావేశం కూడా నిర్వహించకుండా ఈ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు అయితే ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఇక్కడ ఇదే అని కాదు, ప్రతి ఒక్క చోట గతంలో కొల్లూరుకు సంబంధించి కూడా మనం ఒక వీడియో అయితే చేసాం. ఇప్పుడు కొల్లూరు కాదు, ప్రతి ఒక్క చోట అంటే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఎక్కడైతే గృహప్రవేశం చేసుకుంటూ ఉంటున్నారో అక్కడ ఏదో ఒక సమస్య అంటే మెయింటెనెన్స్ పేరుతో వసూలు చేయడము, లేకపోతే అక్కడ నీటి సమస్య కావచ్చు, కరెంట్ సమస్య కావచ్చు, ఇలాంటివి మరిన్ని ఉంటాయి. వీటన్నిటికీ సొల్యూషన్ ఒకటి ఏంటంటే ఇది ఏ మున్సిపల్ కార్పొరేషన్ కిందకైతే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళని అటాచ్ చేస్తుందో అక్కడ ఏదైనా మీకు సమస్యలు ఉంటే అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. దాని ద్వారా మీకు ఈ సమస్యలు అయితే తగ్గుతాయి. అలాగే మెయింటెనెన్స్కు మీరు అంతా అమౌంట్ కూడా పే చేయని అవసరం లేదు, ఒక 200 పే చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ షట్టర్స్ ఉంటాయి కాబట్టి షట్టర్స్ రెంట్కి ఇచ్చి వచ్చిన అమౌంట్ తోటి మీకు కరెంట్ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ ఏమున్నా మీరైతే చేయించుకోవచ్చు. అలాగే సెక్యూరిటీ కూడా సరిపోతుంది అమౌంట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching STV.